Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా మైదుకూరు మండలం దువ్వూరు T V R రామ్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్. గోల్డ్ బిజినెస్ చేస్తూ వ్యవసాయం ఫర్టిలైజర్ షాపు ఉండేది. వాటిపై ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది. కరోనా సమయంలో చాలా ఇబ్బందులకు గురయ్యాను. నేను అప్పుల వత్తిళ్లు నుండి బయటికి రావడానికి ఐపీ పెట్టవలసి వచ్చింది. కానీ నా ఖాతాదారులకు ఎటువంటి ఇబ్బంది చేయకుండా ప్రయత్నం చేస్తాను. డాక్టర్ నరసింహారెడ్డి, కాచన శివశంకర్ రెడ్డికి మాకు ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. మా గోదాం దగ్గరికి కొందరు కిరాయి గుండాలను తీసుకువచ్చి నన్ను బెదిరించాలని ప్రయత్నం చేశారు. గోదాంలో ఉన్న రైతులకు సంబంధించిన సరుకు రైతులకు చెందుతుంది. నా అప్పుల గురించి మా అన్న రమణారెడ్డి దగ్గరికి వెళ్లి అల్లరి చేస్తున్నారు. మా గోదాంల వద్దకు వచ్చి మళ్లీ అల్లర్లు చేస్తామని బెదిరిస్తున్నారు. రైతులకు సంబంధించిన ప్రతి ధాన్యాన్ని మేము రైతులకు ఇచ్చాము. గోడంలోని ధాన్యానికి సంబంధించిన బిల్లులు మా వద్ద ఉన్నాయి. కాబట్టే ఇప్పుడు కూడా రైతులు మా గోదాములో నిల్వ ఉంచుకోవడానికి వస్తున్నారు. డాక్టర్ నరసింహారెడ్డి, కాంచన శివశంకర్ రెడ్డిల నుండి మాకు ఎటువంటి హాని జరుగకుండా పోలీసులు, కలెక్టర్ వారు సహకరించాలని కోరుతున్నా. మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
నేను టీవీఆర్ రామ్మోహన్ రెడ్డి అను నేను అందరికీ నమస్కారం. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గోల్డ్ షాప్ రన్ చేస్తూ ఉన్నాను. మీ మిగతా బిజినెస్లు కూడా చేస్తూ ఉన్నాను. తర్వాత రెండు వేల ఏడులో మా అన్న నేను మా అన్న డివైడ్ అయినాము. డివైడ్ అయిన తర్వాత ఆయన స్కూల్ చూసుకుంటా అన్నాడు రెండు వేల రెండు వేల ఏడులో. తర్వాత ఆయన రెండు వేల పదమూడులో మళ్ళీ పెట్రోల్ బంకు కట్టుకున్నాడు. ఆయన వ్యాపారాలు ఆయన చేస్తూ ఉండేవాడు, నేను నా వ్యాపారాలు నేను చేస్తూ ఉండేవాడిని. రెండు వేల పదహారు ఇప్పుడు మా బ్రదరు చూసుకుంటున్నటువంటి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర అల్లరి చేసి రమానందరెడ్డి అనే రైతు నా దగ్గర ఏదో గోడౌన్లో శనగ రామ నరే రమానందరెడ్డి, రామసురేంద్ర రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళు ఏదో ఆడ నా గోడౌన్లో శనగలు పెట్టామని చెప్పి ఇంకొకటి ఇంకొకటి ఏమైనా కానీ ఆరేళ్ల కిందట ఏడేళ్ల కిందట పెట్టింటే మీ దగ్గర ఓచర్లు ఉంటాయి, స్లిప్పులు ఉంటాయి, ఈ పొద్దుటికి తీసుకొని రమ్మని చెప్తున్నాం, మేము దానికి స్పందిస్తామని చెప్తున్నాం. మీరు చిన్నమరాజుపల్లె, నక్కలు తిన్నే వేరే పల్లెల నుంచి నా దగ్గర రైతులు చాలామంది సరుకు పెట్టి నష్టపోయారని చెప్తున్నారు. మాకు ఎటువంటి ఆ ఏరియాలో ఆ పల్లెలలో మాకు ఎటువంటి ఖాతాదారులు లేరు. మాకున్నటువంటి ఏఎస్ పల్లె, అన్నశాస్త్రపల్లె, గడమారపల్లె, మురాయిపల్లె ప్లస్ ఈ చుట్టుపక్కల పల్లెలు, మైదుకూరు మండలం, దువ్వూరు మండలంలో కలబడిన రైతులు మాత్రమే మాకు ధాన్యం మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పటికీ ఏ పల్లెకు పోయి మీరు విచారించినా కూడా మా సరుకు దాంట్లో మిస్ అయిందని చెప్తే దానికి మేము దేనికైనా బాధ్యత వహిస్తాము. అటువంటి ఏమీ జరగలేదు. ఏదో ఈ విధంగా మా రైతులు భయభ్రాంతులు చేసి, మమ్మల్ని భయభ్రాంతులు చేసి, మా గోడౌన్లో జరగకుండా ఏం జరగకుండా ఈ ఈ రకంగా అరాచకాలు చేస్తూ ఉన్నారు. మేము ఈ అటాచ్మెంట్లు తీసేస్తే అయినా మేము ఏదో అది అమ్మి ఏదో వచ్చేకాడికి నేను చెప్పుకొని, నేను ఇరవై ఏళ్ళ నుంచి నా కస్టమర్లు నేను చెప్పుకొని ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను. కానీ ఆ పరిస్థితి జరగనివ్వడం లేదు. దానికి మేము బాధ్యులం కాదు. కొంతమంది రాజకీయ నాయకుల పలుకుబడితో అది చేయకుండా, ఇది అట్లా తెంచకుండా, ఇట్లా తెంచకుండా, మేము చెప్పిన వాళ్ళకే ఇద్దరు ముగ్గురికే సెటిల్ చేయండి అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. దీనంతా మా మా సమస్యను గమనించి పోలీసు వారు ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పి కానీ, ఎస్పీ కానీ, కలెక్టర్ కానీ మా గోడౌన్లో ఉండబడిన రైతుల యొక్క సరుకును పరిరక్షించవలసిందిగా మేము కోరుతున్నాము. మేము మా వల్ల తప్పు జరిగిందని ఏ రైతును విచారించినా కూడా మేము దానికి బాధ్యులై ఉంటాము. దయవుంచి డిపార్ట్మెంట్ వారు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు నేను నాకు కొరపాడు రామచంద్రారెడ్డి టీడీపీ లీడరు ఇంతకుముందు పంచాయతీ చేశాడు. చేసేటప్పుడు నాకు వేరే భరత్ కుమార్ రెడ్డి అనే పిల్లోడు నేను పార్ట్నర్షిప్గా నేను మేము తెంచుకున్న తర్వాత ఫస్ట్ కట్టిన సంవత్సరం పార్ట్నర్షిప్, తర్వాత మేము తెంచుకొని వాళ్ళది వాళ్ళకి అప్పగించినాం. తర్వాత వాళ్ళు పార్ట్నర్షిప్ అడిగితే సబ్సిడీ రావాలి కదా, సబ్సిడీ వచ్చిన తర్వాత పార్ట్నర్షిప్ తెంచుకుందామన్నారు. సరేలేని నేను అలాగే ఉన్నాను. వాళ్ళే మేము ఫస్ట్ సంవత్సరం ఒక్క సంవత్సరం ఓపెనింగ్కు నేను గోడౌన్కు పోయినాను. తర్వాత నాకు ఎలాంటి సంబంధం లేదు ఆ గోడౌన్కు నాకు. తర్వాత నా పార్ట్నర్షిప్ అడిగితే ఈ రకం చెప్పినారు. అతను అతని వ్యాపకాల వల్ల, అతని సమస్యల వల్ల అతను సూసైడ్ చేసుకున్నాడు. అతని ఫ్యామిలీకి నాకు ఏదో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. ఆ డబ్బు గురించి ఆ అబ్బాయి అడిగితే మీ అమ్మ నాన్న వచ్చి తీసుకోమని చెప్పినాను. అతను మా అమ్మ నాన్న రారని చెప్పినారు. అయితే నేను ఎట్లా అది ఉమ్మడి కుటుంబం డబ్బు కదా, నువ్వు వస్తే ఎట్లా ఇస్తా అని చెప్పి చెప్పినాను. ఆ పిల్లోడు ఏదో సమస్యలతో ఉండి సూసైడ్ చేసుకున్నాడు. దానికి నాకు అతనికి ఏ సంబంధం లేదు. నా వల్ల ఒక నలుగురు ఐదు మంది చనిపోయినారని డాక్టర్ నరసింహారెడ్డి గారు కొరపాట్లో అందుకు ప్రచారం చేసినారు. ఆయన మెయిన్ నష్టపోయింది డాక్టర్ నరసింహారెడ్డి వల్లనే. నేను నా సమస్యలు అధికంగా ఉన్నప్పుడు ఆయనకు చెప్పుకుంటే ఆయన తీర్చలేకపోయినాడు. ఆయన ఊర్లో పంచాయతీలు చేస్తున్నాడు, ఇరుపక్క లీడర్ ఆయన చేస్తూ ఉన్నాడు. కానీ నా సమస్య వచ్చినప్పుడు పట్టించుకోలేదు. ఆయన వల్లనే మేము పూర్తి కొరపాటి రామచంద్రారెడ్డి వల్ల కూడా నేను చాలా నష్టపోయినాను. పంచాయతీలో దిగినాడు, మధ్యలోనే ఒకటి రెండు జరుగుతానే చేతులు ఎత్తేసినాడు, నాతో కాదని చెప్పేసి. ఆ భూములు అమ్మినాడు, ఆ డబ్బులంతా ఎవరికి ఇచ్చినారో ఏమైందో అది కూడా నాకు తెలియదు. అట్లా జరిగిపోయింది. ఆయన రెండు వేల ఏడులో విడిపోయినాం. ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటున్నాడు, నా వ్యాపారాలు నేను చేసుకుంటున్నాను. ఆయనకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నా డబ్బు కట్టమని ఆయన దగ్గర పోయి ఒత్తిడి చేయడం జరిగింది. ఆయన మానసికంగా భయభ్రాంతులకు గురి చేసి స్కూల్ దగ్గర ధర్నా చేసి చాలా అరాచక అరాచకరాలు సృష్టించినారు. అట్లా తగిన మా కుటుంబానికి కానీ మా ఫ్యామిలీకి సంబంధించి ఏ ఒక్కరికి ఏమి జరిగినా కూడా ఈ వీళ్ళంతా ఇప్పుడు మా దగ్గర ఎవరి అయితే ఫోటో కానీ వీడియోలు ఉన్నాయో కానీ వీళ్ళందరూ బాధ్యులవుతారు. కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రమానందరెడ్డి నిన్న మీడియా ముందర మాట్లాడుతూ ఏదో మా ఆస్తులు ట్రాన్స్ఫర్ అయినాయి అది ఇది అంటున్నాడు. మేము ఫస్ట్ మా పాప మా అన్న కానీ నేను కానీ తెంచుకున్న తర్వాత రెండు వేల ఏడుకు తర్వాత నా ప్రాపర్టీ మా అన్న పేరు మీద కానీ మా అన్న ప్రాపర్టీ నా పేరు మీద కానీ మా మధ్య ఏది డివియేషన్ జరగలేదు. ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్ రెండు వేల తొమ్మిది, రెండు వేల ఆరు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు ఆ టైంలో ఉండబడినేటి అలాగే ఉన్నాయి. కానీ మధ్యలో ట్రాన్స్ఫర్ అయిందని వాళ్ళు అంటున్నారు. దానికి మా ఆధార్ కార్డులు ఇస్తాం, పోయి చెక్ చేసుకోండి, రిజిస్టర్ ఆఫీస్లో ఈసీలు తీయండి, ఈసీలు తీసే మీకే తెలుస్తాయి కదా. అది అది తప్పుడు వాగ్దానాలు వాళ్ళు సృష్టిస్తూ ఉన్నారు. వచ్చి నన్ను డిపార్ట్మెంట్ వారు పరిరక్షించవలసిందిగా, పోలీసు వారు కానీ కలెక్టర్ కానీ మా గొడవను పరిరక్షించవలసిందిగా, రైతుల సరుకును కాపాడవలసిందిగా నేను కోరుతున్నాను. నాకు సహకరించిన మీడియా వారికి, నాకు సహకరించిన రైతులకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.